Welcome to B B S Telugu Channel. మన పెద్దాపురం నుంచి ప్రతి బుధవారం గర్భిణీ తల్లుల కోసం ఓ అద్భుతమైన సేవ కొనసాగుతుంది. ప్రతి బుధవారం పెద్దాపురం ప్రభుత్వ ఆసుపత్రికి అనేక గర్భిణీ తల్లులు ఏఎన్సి మంత్లీ చెకప్ కోసం వస్తారు. వారికి మన పెద్దాపురం ఫేస్బుక్ గ్రూప్ తరపున నిరంతరంగా ఉచిత హోమ్ మేడ్ పోషకాహార భోజనం అందిస్తున్నారు. ఇది కేవలం ఆహారం కాదండి, ఒక తల్లికి శక్తినిచ్చే ఆరోగ్యంగా ఉండే జీవన మార్గం. నరేష్ పెద్దిరెడ్డి గారు మరియు వారు ప్రేరేపించిన సేవా దృక్పథంతో ఈ కార్యక్రమం ఇప్పటికే యాభై ఆరో వారం దాటింది. ఇలాంటి మానవత సేవలు మరిన్ని చోటు చేసుకోవాలని కోరుకుంటున్నాం. మీరు చూసింది బీబీఎస్ Telugu ఛానల్లో. మరిన్ని సమాజ సేవా వీడియోల కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching B B S Telugu channel.